టీచర్ల ప్రమోషన్స్కు లైన్ క్లియర్. గతంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించిన పదోన్నతి పొందిన ఎస్ఏలు సీనియారిటీ అభ్యంతరాల కేసును కొట్టివేసిన హైకోర్టు. అయితే ముందుగా బదిలీలు చేపట్టాలని సీనియర్ హెచ్ఎంల ధర్నా. మల్టీజోన్ వ్యవస్థతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన. మనకు తెలంగాణలో టీచర్స్ ప్రమోషన్కి సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతుల పంచాయతీకి తెరపడినట్లయింది. అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కొందరు టీచర్లు హైకోర్టును ఆశ్రయించగా ఈ కే ఆ కేసును హైకోర్టు బుధవారం కొట్టేసింది. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల రెండు డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు అక్టోబర్ పదిహేడున ఎస్ఏలుగా విధుల్లో చేరారు. కొందరు ఎస్జిటిలు నవంబర్ ఒకటిన స్కూల్ అసిస్టెంట్లుగా ఉద్యోగోన్నతి మనకు ఉద్యోగ పదోన్నతి అయితే పొందారు. నిబంధనల ప్రకారం విధుల్లో చేరిన నాటి నుంచే సీనియారిటీ పరిగణలోకి తీసుకుంటారు. దీని ప్రకారం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమితులైన వారు సీనియారిటీ జాబితాలో ముందున్నారు. అయితే దీనిపై ఎస్ఏలుగా పదోన్నతులు పొందిన వారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. అయితే విచారణ జరిపిన న్యాయస్థానం ఈ కేసును కొట్టివేసింది. దీంతో గత కొంతకాలంగా నిలిచిపోయిన పదోన్నతులు ప్రక్రియ తిరిగి ప్రారంభమైంది. పాఠశాల విద్యాశాఖ కొత్త షెడ్యూల్ను ప్రకటించి పదోన్నతుల ప్రక్రియను నిర్వహించే అవకాశం అయితే ఉంది. బదిలీల తర్వాతే పదోన్నతులు చేపట్టాలని ధర్నా. ఇదిలా ఉండగా ముందుగా బదిలీలు చేపట్టిన తర్వాతనే పదోన్నతులు ఇవ్వాలని గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. బుధవారం ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బదిలీల నిర్వహించి నిర్వహించకుండా కొత్తగా ప్రమోషన్లు ఇస్తే సీనియర్ ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మల్టీజోన్ వ్యవస్థ అమలైన తర్వాత బదిలీల కోసం ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. సో మొత్తం మీద ఈ బదిలీలు అయితే చేపట్టనున్నారు. బదిలీలు చేపట్టిన తర్వాత ప్రమోషన్స్ అయితే ఉన్నారు. దీని కారణంగా దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా ఎస్జిటి పోస్టులు అయితే పెరగనున్నాయి. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే చాలా నష్టం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ మనకు ఈ పదోన్నతుల ద్వారా ఉద్యోగాలు అయితే కల్పిస్తారు కాబట్టి మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఎక్కువ నష్టం జరగనుంది. అదే ఎస్జిటి వాళ్ళకైతే చాలా పోస్టులు యాడ్ అయ్యే అవకాశం అయితే ఉన్నది. ఈ డిఎస్సి వచ్చి ఏసీ డిఎస్సి ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఎక్కువ పోస్టులు ఎస్జిటి ఉండే అవకాశం అయితే ఉంది.